Welcome to Mee TV News. నేను మీ ప్రసాద్.
మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.
ఈరోజు మన గెస్ట్ కల్వకుర్తి టౌన్ మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ రేష్మ గారు మన స్టూడియోకి వచ్చారు. మేడం గారితో మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్కారం. మీ సమయం ఈరోజు మా స్టూడియోకి ఇచ్చినందుకు.
నమస్తే సార్.
చెప్పండి మేడం, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలకు ఎలాంటి ఎలాంటి ప్రయోజనాలు చేసే ఆలోచన విధంగా చేస్తూ ఉంది, దాని గురించి మీరు చెప్పండి మేడం.
సార్, నా పేరు రేష్మా నాజ్నీన్, రేష్మా సలావుద్దీన్. అయితే నేను కల్వకుర్తి మహిళా వర్కింగ్ కాంగ్రెస్లో వర్కింగ్ ప్రెసిడెంట్ని కూడా, ప్లస్ నేను సిటిజన్ ఫస్ట్ హ్యూమన్ రైట్ అసోసియేషన్లో కూడా ఉంటాను. సో నాకు మహిళల గురించి అంటే సార్, గత ప్రభుత్వం ఉన్నది అంటే మహిళల గురించి ఎలాంటి పనులు చేయలేదు. అది మహిళా సంఘాలకు రిలేటెడ్ కానీ ఇంకా వేరే విషయాల్లో కానీ. ఎందుకంటే మహిళా సంఘాల్లో వచ్చేసి లాస్ట్ 10 years నుంచి వడ్డీ లేని రుణాలు అనేటివి లేవు. దానికి చాలా నష్టపోయారు సార్. అంటే మహిళలందరూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మహిళలకు అది నష్టం జరిగింది. అలాగే మళ్ళా పర్టికులర్ మైనారిటీల కంటే కూడా త్రిపల్ తలాక్ విషయంలో కూడా వాళ్ళు సపోర్ట్ చేసి వచ్చారు, బీజేపీకి సపోర్ట్ చేసి వచ్చి అలా మైనారిటీ మహిళలకు కూడా అన్యాయం చేశారు వాళ్ళు. సో గత ప్రభుత్వంలో అలా జరిగింది కాబట్టి ఈ వచ్చిన ప్రభుత్వం అది మా ప్రభుత్వం కావడం మాకు సంతోషకరం. అందులోనే రావడం కానీ మనకు మన సీఎం మన మనిషి కావడం ఇంకా చాలా సంతోషం విషయం మాకు. అలాగే వచ్చిన వెంటనే ఆయన ఫస్ట్ మహిళల గురించి ఆలోచించి అది బస్సులు ఫ్రీ కావడం కానీ, అలాగే వడ్డీ లేని రుణాలు మ్యాక్సిమం 500 కోట్ల వరకు కూడా ఆయన మనకు చేశారు. సో అలా ఇంకా కూడా ఫ్యూచర్లో కూడా మహిళల గురించి ఆలోచన చేయాలని ఆయనకు ఉంది. అది క్యాబినెట్లో కావచ్చు, ఎక్కడైనా అది పొలిటికల్గా రిజర్వేషన్స్ కావచ్చు, మహిళలకి పర్టికులర్గా ఇవ్వడం ఆయన చేస్తున్నాడు. సో అది సంతోషకరం అనేది నేను నమ్ముతున్నా, ఇంకా కూడా చేస్తాడని నమ్ముతున్నాం మేము.
ప్రస్తుతం ఉన్న ప్రభుత్వంలో ముఖ్యంగా ప్రభుత్వం ఆలోచిస్తున్న విధానము ఒక రకంగా రైతులకి మహిళల గురించి ఎక్కువ ఆలోచిస్తుంది.
ఎస్,
రైతుల విషయం పక్కన పెడితే ప్రస్తుతం మహిళల గురించి ఉచిత రవాణా సౌకర్యం కావచ్చు, వాళ్ళకు తీసుకున్న సంక్షేమ పథకాలు కావచ్చు, వాళ్ళ కోసం ఎన్నో పథకాలు తీసుకొస్తా ఉన్నారు. డ్వాక్రా అలాంటివి మళ్ళీ దాన్ని మాడిఫై చేసి మీకు అదే వడ్డీ లేని రుణాలు కూడా తీసుకొస్తున్నారు. ప్రధానంగా ఇలాంటి ఆలోచన విధానం మీకు ఇంకా ముందు ముందు ఎలాంటి నిర్ణయాలు తీసుకునే ఆలోచన చేస్తూ ఉంది?
అది సార్, ఇప్పుడు అది ఉద్యోగ విషయాల్లో కానీ, అది గవర్నమెంట్ సంస్థల్లో కానీ, ప్రైవేట్ సంస్థల్లో కానీ పర్టికులర్గా లేడీస్కి ప్రయారిటీ ఇవ్వాలనేది మేము కోరుకుంటున్నాము. అది డెఫినెట్గా మా ప్రభుత్వం అది చేస్తుందని మాకు నమ్మకం కూడా ఉంది. ఇంకా ముందర కూడా మహిళలకు ఎలాంటి అన్యాయం జరిగినా అది she teams కావచ్చు, అలాగే ఇప్పుడు పోలీస్ వాళ్ళు సైబర్ క్రైమ్లలో కూడా చూస్తున్నారు మీరు. అంటే అది రీసెంట్గా వచ్చిన ప్రభుత్వంలో డ్రగ్స్ గురించి చాలా అవేర్నెస్ తెస్తున్నారు. అలాంటిది మహిళల పైన జరిగే అన్యాయాలు, అది హోమ్ వయలేషన్స్ కావచ్చు, ఎలాంటివైనా వైలెంట్కి తగ్గించే ప్రయత్నం చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం. అది చేస్తారనేది నమ్మకం ఉంది మాకు.
ప్రధానంగా చూసుకుంటా ఉంటే మీరు ఈ విషయం చెప్పారు కాబట్టి ఆ విషయం నేను ప్రధానంగా అడుగుతా ఉన్నాను. మహిళల మీద చాలా దాడులు కావచ్చు, హత్యలు కావచ్చు, దొంగతనాలు కావచ్చు, దోపిడీలు కావచ్చు, చైన్ అంటే దొంగ ఈ చైన్ స్నాచింగ్ అలాంటివి కూడా జరుగుతూ ఉన్నాయి కదా. అలాంటివి నిర్మూలించడానికి ఎలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుందని ఒక మహిళగా మీరు ఆలోచన చేస్తున్నారు?
ఏంటంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ దానికి చాలా అవసరం. ఎందుకంటే మనం అందరం కూడా నమ్ముతున్నాము, గాంధీ మహాత్ముడు చెప్పినట్టు ఏ రోజైతే అర్ధరాత్రికి ఒక మహిళ నడిస్తే ఆ రోజే మనకు నిజంగానే స్వాతంత్రం వచ్చినట్టు అనేది, అది ఈ రోజు అది జరగాలని మేము కూడా అనుకుంటున్నాం. అది అవేర్నెస్ ప్రోగ్రామ్ వల్ల డెఫినెట్గా అది జరగాలి. అది she teams వల్ల కానీ, అది స్కూల్ లెవెల్లో, కాలేజెస్ లెవెల్లో మహిళలకు, పిల్లలకు, ఆడపిల్లలకు, బాలికలకు స్పెషల్గా చిన్నప్పటి నుంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇవ్వాలనేది ఉండాలి. అది స్కూల్ రీసెంట్గా మనం అంగన్వాడీ స్కూల్స్లో కూడా ఇలాంటి ట్రైనింగ్స్ ఇస్తున్నారు పిల్లలకు. అలా జరగాలనేది మేము కోరుకుంటున్నాం. డెఫినెట్గా అది డెఫినెట్ అవుతుంది, మా ప్రభుత్వంలో అయితే ఇది అవుతుందని నమ్ముతున్నాం.
గత ప్రభుత్వంలో మహిళలని వాళ్ళు ఏమాత్రం పట్టించుకోలేని పరిస్థితుల్లో ఆ ప్రభుత్వం ఓడిపోయిందని చాలామంది చెప్పుకొచ్చారు. ఇప్పుడున్న ప్రభుత్వం కేవలం మహిళలను ముందర పెట్టుకొని ఈ ప్రభుత్వం అంటే ముందుకొచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వానికి మహిళల సహకారం భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది?
Not only మహిళలు కాకుండా అందరి గురించి ఆలోచిస్తుంది కాబట్టి, వాళ్ళు ఆలోచించలేదు కాబట్టి ఆ ప్రభుత్వం పోయింది. సో వీళ్ళ డెఫినెట్గా అందరి గురించి, రైతుల గురించి కానీ, అది ఇప్పుడు నిరుద్యోగుల గురించి కానీ, మహిళల ప్రతి ఒక్కరి గురించి ఆలోచిస్తుంది కాబట్టి ఫ్యూచర్లో వీళ్ళు నిజంగానే ఎదుగుతారు. ఇంకా ఫ్యూచర్ ఉంది వీళ్ళకు, ఈ గవర్నమెంట్కి ఇంకా ఫ్యూచర్ ఉంది. డెఫినెట్గా అది నిరుద్యోగుల గురించి రాంగ్ వే తీసుకెళ్తున్నారు. మనం కల్వకుర్తి గురించి కూడా చూస్తే చూడండి, డబుల్ బెడ్రూమ్ల గురించి రాంగ్ ఒక మెసేజ్ అనేది వెళ్ళింది ఆల్రెడీ కల్వకుర్తిలో. ఏంటంటే వాళ్ళకి సంబంధించిన వ్యక్తులకు డబుల్ బెడ్రూమ్స్ వస్తాయి అనేది. అలా కాకుండా మన శాసనసభ్యులైన కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఒకటి క్లారిటీ ఇచ్చేశారు, దానికి ఎలాంటి చేంజెస్ అనేవి రావు, ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకే ఇవి డెఫినెట్గా అందుతాయి. కానీ దానికి అందడానికి ముందు అక్కడ వాళ్ళు చేసిన గత ప్రభుత్వం చేసిన ఫాల్స్ ఏంటివి అనేది, అంటే అక్కడ నీళ్ళ ట్యాంక్ అది పెట్టారు, దానికి రిలేటెడ్ వాటర్ లైన్స్ లేవు, అక్కడ కరెంట్ లేదు, అవన్నీ కూడా చేసి డెఫినెట్గా దసరా వరకు వాళ్ళు అందిస్తాను అంటే రాంగ్ ఇన్ఫర్మేషన్.
గత ప్రభుత్వము డబుల్ బెడ్రూమ్ మిడిల్ క్లాస్ వాళ్ళకి, ఇండ్లు లేని వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఏదైతే కేటాయించారో అన్ని సౌకర్యాలు కంప్లీట్ చేసిన తర్వాత ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయలేక వాళ్ళు ఫెయిల్ అయ్యారు అని పలుసార్లు ధర్నాలు కూడా దిగారు. మనం కూడా చూసాము. వాళ్ళు ప్రచారం చేసే విధానం చూస్తే అక్కడ అనివార్య కార్యకలాపాలు అక్కడ జరుగుతూ ఉన్నాయి. అందరూ వేరే దానికి వాడుకుంటా ఉన్నారు. శిథిలావస్థకు చేరుకోయే ప్రమాదంలో ఉంటుంది. కాబట్టి మా ఇల్లు మాకు ఇస్తే కనీసం దీపం పెట్టుకుని మేము ఇంట్లో ఉండి మా సంసారాన్ని మాకు మిడిల్ క్లాస్ వాళ్ళు బతకాలని చూస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళకు మీరు ఏం చెప్తారు?
వాళ్ళకి అధైర్యపడొద్దనే చెప్తున్నాను. ఇలాంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ చాలా మంది ఉంటారు. ఓడిపోయిన బాధలో కొంతమంది ఉన్నారు, రాలేదు అని గెలుపు రాలేదని బాధలో కొంతమంది ఉన్నారు. వాళ్ళందరూ ఇవన్నీ రాంగ్ అనేవి ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. దానికి మీరు ఎక్కడ అధైర్యపడొద్దు. డెఫినెట్గా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి డెఫినెట్గా ఇవి అందుతాయి. ఎక్కడ నిరుత్సాహపడకుండా ఉండాలి. ఎందుకంటే దసరా వరకు డెఫినెట్గా ఈ డబల్ బెడ్రూమ్స్ అనేవి మన కాన్స్టిట్యున్సీస్లో మాత్రం డెఫినెట్గా కల్వకుర్తిలో డెఫినెట్గా వాళ్ళకి అందుతున్నాయి.
ఎక్కడ మీరు కూడా నిరుత్సాహపడవద్దని కోరుకుంటున్నాను.
మహిళలు ఉచిత బస్సు అనేది ఏదైతే ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని చాలా మంది ప్రతిపక్ష వాళ్ళు విమర్శిస్తున్నారు. బస్సులలో కేవలం వాళ్ళు టైంపాస్కి తిరుగుతూ కాకుండా అనవసరంగా కొట్లాట అంటే గొడవలు పెట్టుకొని వీళ్ళు ఇష్యూ చేస్తున్నాయి అని ప్రధానంగా ప్రతిపక్షాలు ఇష్యూ చేస్తున్నారు. దీని మీద వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఏం లేదు, కడుపు మంట అంట వాళ్ళది. వాళ్ళు చేయలేని పనులు మా సీఎం చేస్తున్నారు అనేది వాళ్ళ కడుపు మంట కాబట్టి వాళ్ళు అలా చేస్తున్నారని నేను నమ్ముతున్నాను.
ఓకే, మైనారిటీ మహిళల కోసం మీరు తీసుకోబోయే ఆలోచన ప్రభుత్వం దృష్టికి కావచ్చు, అధికారుల దృష్టికి కావచ్చు, రాజకీయ నాయకుల దృష్టికి కావచ్చు, ఎలా తీసుకెళ్తారు?
సార్, రీసెంట్గా మీరు చూస్తున్నారు కల్వకుర్తి పాలిటిక్స్ కూడా కావచ్చు, అది ఎక్కడైనా సరే కొంచెం ఉంటుంది. అది మేల్ ఈగో అనేది చాలా మందిలో ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ఒక మగ మనిషి కాబట్టి మీ దగ్గర కూడా అది ఉంటుంది. ఆడవాళ్ళు కొంచెం ముందరకు వస్తే కొంచెం అణచివేత అనేది ఉంటుంది. కానీ మాకున్న ఇప్పుడు శాసనసభ్యుడు ఎవరైతే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఉన్నారో ఆయన అలాంటి వ్యక్తి లేదు. ఎందుకంటే he is a educated person. తనకు ఎడ్యుకేషన్ ఉంది కాబట్టి ఆయన ప్రతి విధానంలో ఆలోచిస్తాడు. ఒక లేడీస్తో ఎలా ఉండాలి, ఆ లేడీస్ ముందుకు వస్తే ఏం జరుగుతుంది, వాళ్ళకి ముందు వైపు తీసుకెళ్తే వచ్చే వాళ్ళకి ఎలాంటి లాభం జరుగుతుంది, వాళ్ళ ఎంట ఎంతమంది వస్తారనే ఆలోచన సార్కి బాగా ఉంది. మీరు చూసి ఉంటారు, అది రాహుల్ గాంధీ ప్రోగ్రామ్ కావచ్చు, రీసెంట్గా సీఎం ప్రోగ్రామ్ కావచ్చు, సార్ మాకు స్టేజ్ వరకు తీసుకెళ్లారు. ఒక మైనార్టీ మహిళకు నాకు అంతవరకు తీసుకెళ్లారంటే ఆయన కృషితోనే నేను అక్కడ వెళ్ళగలిగాను.
చిన్న చిన్న కార్యక్రమాలలో వేదిక పైన మిమ్మల్ని చాలాసార్లు అవమానం జరిగిందని మీరే పలుసార్లు వాపోయారు. సో దీని మీద మీరేం చెప్తారు?
అది ఎలా అంటే నాకు సీనియర్ లీడర్స్ ఎవరు చేయలే, కానీ కొంతమంది చిన్న లీడర్స్ ఉంటారు. ఏంటంటే ఒక లేడీగా తాను ఎందుకు ఎప్పుడు ముందర ఉంటుంది, ఆమెకి ఎందుకు ప్రయారిటీ ఇస్తుండు ఎమ్మెల్యే కానీ ఇంకా వేరే వ్యక్తులు ఎవరైతే పెద్ద మనుషులు ఉన్నారు అక్కడ అనేది వాళ్ళు కొంచెం నాకు గురి చేస్తుంటారు ఈ విషయాల్లోనూ, ఎందుకు ఈమెకి ముందు పెడతారు అనేది ఒకటి ఉంటుంది. ఎందుకంటే మీకు తెలిసిన విషయమే అది, ఆడవాళ్ళు ఎక్కడ పైకి వచ్చినా చూడలేరు. ఆ దానితో కొంచెం ఉంది అది కాదన్నాను. కానీ నేను అవన్నీ వెనుకని వదిలేసి వెళ్తున్నాను ముందు వైపే. అది బ్యాక్ చూసే అలవాటు నాకు లేదు కాబట్టి నేను ముందరలే చూస్తున్నాను.
ఇప్పుడున్న ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మహిళలకు పెద్దపీట వేయాలి, ముందు వాళ్ళని గౌరవించాలి, వాళ్ళని గౌరవించిన తర్వాతనే మనం చూసుకోవాలి అనే ఆలోచన పలుమార్లు కూడా ఆయన బహిరంగ సభలో కావచ్చు, చాలా కార్యక్రమాలలో చెప్పిండు. ఇలాంటి నాయకులకు మీరేం చెప్పదలుచుకున్నారు?
అది చూసి నేర్చుకోవాల్సిందే తప్ప వాళ్ళు నేర్చుకోలేరు. దానికి కూడా కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే సడన్ గా మనం ఏ దశ నుంచి ఇక్కడికి వస్తున్నాం అనేది తెలుసు. అసలు ఒక టైంలో ఆడవాళ్ళకి బయటకు రానియకపోయేవాళ్ళు, కానీ ఈ రోజు బయటికి వస్తున్నాము. ఇంకా కొంచెం టైం పడుతుంది. డెఫినెట్గా వాళ్ళకి మగవాళ్ళకి దాటి ఆడవాళ్ళు ముందు ఉంటారనేది డెఫినెట్గా అవుతుంది. అది ఆ కాలం వస్తుంది. దానికి మీరే ఇంటర్వ్యూ తీసుకుంటారు డెఫినెట్గా. మళ్ళీ
రాబోయే ఎన్నికల్లో, రాబోయే స్థానిక ఎన్నికల్లో మహిళలు ఎలా ముందు ఉండాలి, ఎలా ముందుకు వెళ్ళాలంటే మీరేం చెప్తారు?
ఏం లేదు, మన సాహసం మనకు ఉండాలి, ధైర్యం ఉండాలి. మనం ఎవరితో భయపడే అవసరం మనకు ఉండొద్దు. ఇది ఎవరికి వంచి మనం పని చేసే అవసరం మనకు లేదు. మన మనస్సాక్షికి మనం అది చేసుకొని మనం పని చేసుకుంటాం, మన పనికి మనం న్యాయం చేసుకుంటే వెళ్తే చాలు. డెఫినెట్గా మనకు ఎదుగుదల అనేది ఉంటుంది. ఎక్కడ మనం ఓడిపోయే అవసరం మనకు ఉండదు.
చెప్పండి ఇప్పుడు. ఓకే, కొద్దిసేపు పాలిటిక్స్ పక్కన పెడితే మీరు మీ మీ అంటే మీది స్వస్థలం ఎక్కడ, మీ పేరెంట్స్ ఏంటి, మీ స్థితిగతులు ఏంటి, మీరు రాజకీయంలో రావడానికి ప్రధానమైన కారణం ఏంటి?
సార్, నేను పుట్టింది కల్వకుర్తి సార్. నేను ఇక్కడనే గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్లో చదువుకున్నాను. చిన్నప్పటి నుంచి కొంచెం ఏదో చేయాలనే ఆలోచన ఉండేది, కానీ ఈ నేను చేయాలనేది ఎప్పుడు నాకు డైరెక్షన్ ఎప్పుడు దొరకలేదు. నాకు మ్యారేజ్ వచ్చేసి కర్ణాటక గుల్బర్గా ఇచ్చారు నాకు. నా హస్బెండ్ వచ్చేసి దుబాయ్లో ఉండేవారు. కానీ నాకు ఇక్కడ ఉన్న నా ఒక తమ్ముడు ఫయాజ్ తన పేరు, తను వచ్చేసి అక్క నువ్వు ఇది పొలిటికల్గా రావాలి, నువ్వు చేస్తే బాగుంటుంది, ఆడవాళ్ళకి న్యాయం చేయగలుగుతావు, నీకు దగ్గర మాట్లాడే సత్తా ఉంది, నువ్వు మాట్లాడగలుగుతావు చేయాలంటే నాకే నేను నమ్మలే. కానీ ఆయన ఒక్క మాట చెప్పినందుకు నేను పొలిటికల్గా జాయిన్ అవ్వడం జరిగింది. దాంతోపాటు మా మౌలానా కూడా ఉండు, ఆయన కూడా నాకు ఎప్పుడూ గైడ్ చేస్తూ ఉంటారు. ఒక టీం లాగా నేను వాళ్ళతో, అంటే వాళ్ళు చెప్పిన విషయాల్ని నేను ఫాలో కావడము, ఈరోజు మీరు ఇంటర్వ్యూ తీసుకునే స్థాయికి వచ్చానంటే వాళ్ళ సహకారం వల్లనే నేను వచ్చాను. అది అందులో మా సార్ కూడా, ఎందుకంటే నాకు నా పిల్లలు మా సార్ కూడా చాలా సహకరించారు. ఎందుకంటే మీకు తెలిసింది, భర్త ఒకవేళ పర్మిషన్ ఇవ్వకుంటే అది కూడా జరగని విషయమే. కానీ ఆయన నాకు సహకరించాడు, నాతో పాటు ఉంటారు. కొన్ని సందర్భాల్లో నా పిల్లలకు నేను వంటలు చేయకున్నా నా పిల్లలు కూడా వాళ్ళంతా వాళ్ళు చేసుకొని నాకు బయటికి పంపించిన టైమ్స్ ఉన్నాయి. అది త్రిపల్ తలాక్ విషయంలో కూడా నేను ఢిల్లీ వాళ్ళకి వెళ్ళి వచ్చాను. సో అలాంటి టైంలో వీళ్ళందరి సహకారం, వీళ్ళందరి గైడెన్స్ వల్లనే నేను ఇంతవరకు చేరగలిగాను. సో నేను మీ టీవీ ద్వారా కూడా వాళ్ళకందరికీ కూడా నేను కృతజ్ఞత చెప్పగలుగుతున్నాను.
ఒక మహిళగా పాలిటిక్స్లో రాణిస్తున్నాం అంటే పలు కార్యక్రమాలలో తిరగాల్సి ఉంటుంది, అందరినీ మోటివేషన్ కమ్యూనికేషన్ చేసుకుని ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది కదా. ఇక్కడ ఈ కార్యక్రమంలో ఇలాంటి సిచ్యువేషన్లో కూడా కొందరు ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉంటారు, కొందరు డిస్కరేజ్ చేస్తారు. ఒక ఆడపిల్ల ముందుకు వెళ్తా ఉంది, అలాంటివి మీరు ఎప్పుడైనా గతంలో ఎదుర్కొన్నారా?
డిస్కరేజ్ చేస్తారు. ఎదుర్కొన్నాను sir, so many times, so many times. ఎలా అయితే కొన్ని విషయాల్లో ప్రతిదానికి రేష్మ అవసరమా, రేష్మనే ఎందుకు ముందుకు రావాలి, తనకు అవసరం లేని విషయాల్లో ఎందుకు ఇన్వాల్వ్ అవుతుందని కొంతమంది లీడర్లు నాకు డిస్కరేజ్ చేశారు. అలాంటప్పుడు నాకు కొంచెం నేను బ్యాక్ కూడా అయ్యాను. కానీ మళ్ళీ నేను చెప్పిన టీం నాకు అది చెప్తుంటారు, అది ఏదో అంటారు కదా, ఏనుగు వెళ్తుంటే కుక్కలు మరుగుతుంటాయి, అలాంటి పట్టించుకోకూడదని నాకు మళ్ళీ అది చేసి గైడ్ చేసి ముందుకు పంపించారు.
మీలాంటి మహిళలకు పాలిటిక్స్లోకి రావాలంటే మీరు చెప్పే మెసేజ్, ఓ సందేశం ఏంటి?
ఏం లేదు, మనకు నమ్ముకోవాలి, మన ఫ్యామిలీకి మన బయట వచ్చిన సొసైటీకి మనం న్యాయం చేయగలిగే సత్తా మన దగ్గర ఉందంటే డెఫినెట్గా మనం రావాల్సిందే, మనం చేయాల్సిందే, మన కొరకు మనం మాట్లాడవలసిందే, మన గురించి ఇంకొకరు ఎవరు మాట్లాడరు. సో యాజ్ ఎ లేడీగా నేను ఒక్కటే చెప్పేది, చాలా మంది లేడీస్ ఇందులో రావాలి, మన గురించి మన ప్రాబ్లమ్స్ గురించి మనం చెప్పుకోవాలి, మన ప్రాబ్లమ్స్కి మనం సొల్యూషన్ తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను.
వర్కింగ్ ప్రెసిడెంట్ ఉమెన్గా మీరు కొనసాగుతున్నారు కదా, చాలా సమస్యలు వస్తూ ఉంటాయి లేడీస్ మహిళల నుంచి కల్వకుర్తి పట్టణంలో.
అవును సార్.
అలాంటి విషయాలు, అలాంటి ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు పార్టీ నాయకుల దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు ఎలా స్పందించేవారు?
సార్, ఒక టైంలో ఇక్కడ ఉన్న ఏఎంసీలో డిపార్ట్మెంట్లో ఒక వ్యక్తి ఉన్నాడు, బలరాం నాయక్ అని అబ్బాయి పనిచేశాడు. సో నేను ఆయన గురించి నేను టోటల్ తెలంగాణ స్టేట్లో తిరగని ఆఫీసర్ లేరు సార్. తన గురించి నేను చాలా తిరిగాను. ఎందుకంటే తన బదులు ఒకటి మర్డర్ చేసిన వ్యక్తికి జాబ్ ఇచ్చి అబ్బాయికి 2 సంవత్సరాలు ఉద్యోగం చేయించుకొని కూడా జీతం ఇవ్వకుండా తనకి ఇబ్బంది పెట్టారు. ఆ అబ్బాయికి సస్పెండ్ చేసి వేరే అబ్బాయికి పెట్టారు. అంటే నా దగ్గర వచ్చిన వ్యక్తులలో అది ఎస్సీ ఎస్టీ మైనారిటీ అని నేను ఎప్పుడూ చూడలేదు. ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళ గురించి నేను మాట్లాడాను, వాళ్ళ గురించే నేను ఫైట్ చేశాను. సో అలా చేసుకుంటూ వెళ్ళినప్పుడు కొన్ని సందర్భాల్లో నాకు ఇబ్బందులు కూడా కలిగాయి. కానీ ఆ ఇబ్బందులకు నేను దాటుకొని ముందుకెళ్ళాను కాబట్టి ఈ స్థాయికి రాగలిగాను సార్.
కొన్ని సందర్భాలలో మీ దృష్టికి వచ్చిన సమస్యలు మీరు చేయలేకపోతా ఉంటారు కదా, ఆ టైంలో మీరు ఒకసారి మనోభావానికి కూడా గురవుతూ ఉంటారు కదా, ఆ సందర్భంలో మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం ఏమైనా చేశారా?
అయ్యింది సార్. తీసుకెళ్ళాను సార్. సార్ కొన్ని విషయాలు అలా రీసెంట్గా కూడా కొన్ని జరిగాయి. అంటే మనిషి అన్నాక అది సహజమే, అధైర్యపడ్డాను. కానీ దాంతో మళ్ళీ ఏదంటారు చూడండి, బాగా అనగదొక్కితే ఇంకా రివర్స్లో స్పీడ్ పెరిగిపోయింది. అది అంటే కొంచెం టైం వరకే అది ఇబ్బంది కలిగింది. కానీ తర్వాత నేను ఎమ్మెల్యే సార్ దృష్టికి తీసుకెళ్ళాను కొన్ని విషయాలు. సార్ కూడా నాకు ధైర్యం చెప్పారు. సార్ అన్నారు, ఎందుకంటే నా పర్సనాలిటీకి సూట్ కాదు, నువ్వు ఎప్పుడు అధైర్యపడద్దు అనేది నాకు ఎమ్మెల్యే సార్ చెప్పారు. రేష్మ, నువ్వు ఎప్పుడు అధైర్యపడొద్దు, ఏదున్నా సరే ఏ ప్రాబ్లం అయినా సరే నా దృష్టికి తీసుకురా, డెఫినెట్గా దానికి సాల్వ్ చేద్దామన్నారు. సో మీ టీవీ ద్వారా కూడా నేను ఒకటి సార్ దృష్టికి ప్లస్ సీఎం గారి దృష్టికి కూడా ఒక విషయం తీసుకురావాలనుకుంటున్నాను. ఎందుకంటే ఉర్దూకి ప్రాధాన్యత ఇచ్చారు కానీ ఉర్దూకి ఆ ప్రాధాన్యత రాలేదు. అలాగే చాలామంది ఉర్దూ చదువుకున్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగాలు లేకుండా ఇబ్బందులు పడుతున్నారు. సో అలాంటి వాళ్ళకు డీరిజర్వ్ చేసేసి వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే ప్రయత్నం చేయాలనేది మా కోరిక. అది సీఎం దృష్టికి తీసుకెళ్ళాలి, అది కూడా మీ టీవీ ద్వారా వెళ్ళాలి మా మెసేజ్ అనేది నేను కోరుకుంటున్నాను సార్.
చెప్పండి, రేపు ఫ్యూచర్లో ఇంకా మహిళల కోసం ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మీకు ఏమన్నా అలాంటి ఏమన్నా మీ ఐడియాస్ ఎమ్మెల్యే గారి దృష్టి కానీ సీఎం గారి దృష్టి కానీ తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారా?
అవును సార్, చేయాలి. ఎందుకంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చాలా అవసరం సార్. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కానీ అదే వాళ్ళకి ఇప్పుడు రీసెంట్గా మనకు స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కూడా వస్తుంది. సో దాంట్లో కూడా మహిళలకు ఒక ప్రాధాన్యత ఇవ్వాలి. అలాంటిది నేను డెఫినెట్గా సార్ దృష్టికి
ఈ ప్రపోజల్ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారా?
తీసుకెళ్ళాను. సార్ కూడా దానికి అంగీకరించారు. డెఫినెట్గా ప్లాన్ చేద్దామన్నారు సార్ కూడా. డెఫినెట్గా మహిళలకు అలాగే గత ప్రభుత్వంలో మైనార్టీలకు ఉన్న ఖబ్రస్థాన్లు అంటే వాళ్ళకు ఉన్న గ్రావియార్డ్స్ కూడా చాలా మంది వాళ్ళు కబ్జాలు చేశారు. సో ఇప్పుడున్న సార్ దృష్టికి తీసుకెళ్తే అది డెఫినెట్గా మాకు ప్రాబ్లమ్కి సొల్యూషన్ చేసిస్తారని కూడా చెప్పారు. మేబీ అది యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అవుతుందని కూడా మేము నమ్ముతున్నాం సార్.
ఒక మహిళగా రాజకీయాల్లో కొనసాగుతున్నారంటే మీకు రాజకీయాల్లో రాకముందు ఇన్స్పిరేషన్ ఎవరు? మీ గాడ్ ఫాదర్?
నాకు ఇన్స్పిరేషన్ యాక్చువల్గా చెప్పొద్దు, కానీ నాకు అసదవేసి అంటే ఆయనది చాలా, ఆయన డిబేట్స్ వినేదాన్ని నేను ఒకప్పుడు. ఆయన చాలా నాకు ఇంప్రెస్ చేసేవారు. అంటే ఆయన డిబేట్స్ ఎలా ఉండే అంటే డైరెక్ట్ చాలా అంటే అందులో మునిగిపోయే వాళ్ళం. అరే ఇంత బాగా మాట్లాడతారు కదా, అలాంటివి నాలెడ్జ్ అక్కడి నుంచి నేను గెయిన్ చేసుకోగలిగాను. సో ఎక్కడైనా చెప్పొచ్చు మనం, అసదవేసి నాకు ఇన్స్పిరేషనే.
భవిష్యత్తులో మిమ్మల్ని ఏ పొజిషన్లో చూడే అంటే మీకు కూడా ఒక గోల్ ఉంటుంది కదా, నేను ఏ పొజిషన్లో ఉండాలి, ఇలాంటి పొజిషన్లో ఉండాలని, దానికి ఎలాంటి హార్డ్ వర్క్ చేస్తారు మీరు?
ఏం లేదు, డెఫినెట్గా హార్డ్ వర్క్ అనేది చేస్తాను సార్. పొజిషన్ అనేది నేను ఒకరికైతే వనికి పని చేయాలనే ఆలోచన నాకు ఎప్పుడు లేదు. నేను చేసే పనే నాకు న్యాయం చేకూరుస్తుంది అనేది నమ్ముతా. అది పొజిషన్ ఏదున్నా సరే.
లోకల్లో రేష్మ అంటే ఒక ఫైర్ బ్రాండ్ అనేది ఒక పేరు ఉంది. ఆ ఫైర్ బ్రాండ్ అంటే రావడానికి ప్రధాన కారణం ఏంటి? ఏదన్నా ఫేస్ ఫేస్ అడుగుతారా?
నా వయసు కదా సార్, నా వయసే అనుకుంటా. నేను ఏదున్నా ఫేస్ ఫార్వర్డ్ని కొంచెం అందరి ముందర చెప్పేస్తాను. అది రాంగా కరెక్టా అనేది ఆలోచించను. ఎవరి ముందర చెప్తున్నా అనే భయం అనేది నాలో ఉండదు.
అవతల వాళ్ళ మనోభావాలు ఏమైపోతున్నాయనే ఆలోచన కూడా ఉండదా?
అది కూడా ఉండదు. ఎందుకంటే నేను చెప్పేది రాంగ్ అయితే నేను సిగ్గుపడతాను. నేను రాంగ్ లేనప్పుడు నేను సిగ్గుపడను సార్, అది ఎవరైనా సరే.
ప్రస్తుత పట్టణంలో పాలిటిక్స్లో సీనియర్లు జూనియర్లు అంటే మీ మధ్యన కమ్యూనికేషన్ ఎలా ఉండబోతుంది, ఎలా ఉంటుంది?
అంటే not bad sir, అందరూ ఓకే అయితే నా గురించి, నా పర్సనల్ నా గురించి అంటారా, నేను అందరితో కమ్యూనికేట్ అవుతున్నాను. కొంతమంది ఉన్నారు వాళ్ళకి నేను నచ్చను, అలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు, నాకు బ్యాక్ చేయాలని ప్రయత్నంలో ఉంటారు.
అలాంటి వాళ్ళకు మీరు ఏం చెప్తారు ఈ వేదిక నుంచి?
ఏం లేదు, నాకు చూసి నేర్చుకోండి, నేను అధైర్యపడతలేను, మీరు అధైర్యపడొద్దు, నాతో పాటు ముందరకు సాగండి అంటాను.
భవిష్యత్తులో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రధానంగా కల్వకుర్తి ప్రాంతం, ఈ ప్రాంతంలో మన దగ్గర ప్రాంతం వాసుడైన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి ఈ కార్యక్రమాలు అంటే అభివృద్ధి కార్యక్రమాలు ఇంకేమన్నా మీరు ఆయనకు అప్పీల్ చేస్తారా?
డెఫినెట్గా సార్, మహిళల గురించి అయితే మేము చేయాలి. అందులో మా ముస్లిం మైనారిటీల గురించి డెఫినెట్గా నేను మాట్లాడాలి. అది ఒక మేము రోజు నిర్ణయించుకొని తన దగ్గర మా ప్రాబ్లమ్స్కి తీసుకుని వెళ్ళాలనేది ఆలోచన ఉంది. షూర్ ఆ ప్రాబ్లమ్స్కి కూడా ఆయన డెఫినెట్గా సొల్యూషన్ ఇస్తాడనేది నమ్మకం మాకు ఉంది. సో డెఫినెట్గా అదైతే చేస్తాం.
యువత కావచ్చు, యువకులు కావచ్చు, ప్రధానంగా ఇక్కడ డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయారు కదా, వాళ్ళ కోసం మీరు ఏం చెప్తారు ఒక మెసేజ్?
ఒకటే సార్, తల్లిదండ్రుల గురించి ఆలోచించండి, మన భవిష్యత్తు గురించి ఆలోచించండి. సో నో డ్రగ్స్ అనేది డెఫినెట్గా మేమందరూ కూడా దీనికి ఒక ప్రోగ్రాం పెట్టుకొని చేయాలనే ఆలోచన మాకు ఉంది. ఆఫ్టర్ 15th August మేము ఈ ప్రోగ్రామ్ చేయాలనేది మాకు ఉంది సార్. మా మహిళలు ఉంది, మాకు మహిళా సంఘాల ద్వారా కూడా ఈ మెసేజ్ అందరి వాళ్ళకు తీసుకెళ్లాలనేది ఉంది సార్.
రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నవి.
అంటే ఎట్లా అంటే ఇది ర్యాష్ డ్రైవింగ్ ఒకటి, వితౌట్ Licence ఒకటి, వాళ్ళకు మీరు చెప్పే పేరెంట్స్కి చెప్పే మెసేజ్.
Yes sir. సో పిల్లలకి ఎప్పుడైనా సరే వితౌట్ లైసెన్స్ పిల్లలకు, మైనర్ పిల్లలకు ఎప్పుడు కూడా మన బైక్స్ కానీ కార్లు కానీ ఇవ్వకండి. దీన్ని నష్టపోయిన తర్వాత మనం సాధించుకునేది ఏమి ఉండదు. సో బిఫోర్ అంటే లాస్ కాకముందే మనము జాగ్రత్తలు వహిస్తే, అది హెల్మెట్ కావచ్చు, అది లైసెన్స్ లేకుండా మైనర్లకైనా సరే ఎవరికైనా సరే కూడా మీరు ఆ జాగ్రత్త పడాలని కోరుకుంటున్నా. ఇందులో మెయిన్ రోల్ పేరెంట్సే కాబట్టి పేరెంట్స్తో కోరేది ఒకటే. సో ప్లీజ్ మీరు మైనర్ పిల్లలకు బండ్లు ఇవ్వద్దు. అలాగే లైసెన్స్ లేని వాళ్ళకు వాహనాలు నడపాలని వాళ్ళకు ముందుకు తీసుకెళ్ళొద్దని కోరుకుంటున్నాను.
చివరిగా వర్కింగ్ ఉమెన్ వర్కింగ్ ప్రెసిడెంట్గా మహిళలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
బీ వేర్ సార్, వాళ్ళకి అందరు అవేర్నెస్ రావాలి. అవేర్నెస్ ఎలా రావాలి అనేది మన గురించి మనం ఆలోచించుకొని ముందుకు వస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను సార్. అందరు మహిళలు, అది మైనారిటీస్ కావచ్చు, నాన్ ముస్లిమ్స్ కావచ్చు, ఎవరైనా సరే అందరు మహిళలు ముందుకు రావాలి, నాకు సపోర్ట్గా వాళ్ళందరూ నిలవాలని కోరుకుంటున్నాను సార్.
పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు మీద ఒక చర్చ జరుగుతుంది, దాని మీద మీ ఉద్దేశం?
సార్, ఆ బిల్కి మేము వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే వాళ్ళు అందులో ఏం చేస్తున్నారంటే ఈ బిల్స్లో అందరికీ లేడీస్కి కూడా ఇన్వాల్వ్మెంట్ చేస్తా అంటున్నారు. సో ఇదే విషయంలో అక్కడ పార్లమెంట్లో అసద్ ఓవైసీ గారు ఒక క్వశ్చన్ చేశారు. మీరు ఇందులో బిల్కిస్ బాను కానీ ఇంకో మహిళలకు ఉన్నారు కదా, వాళ్ళకి ఇన్వాల్వ్ చేస్తారా అంటే అక్కడ సైలెన్స్ అనేది పాటించారు అందరూ. అంటే వాళ్ళ దగ్గర దానిపైన ఆన్సర్ లేదు. సో ఇది మహిళలకు అని చెప్పి అది ట్రిపుల్ తలాక్ విషయంలో కూడా అదే చెప్పారు, ఇది మహిళలకు.
మీరు వ్యతిరేకిస్తున్నారా, మీ పార్టీ వ్యతిరేకిస్తుందా?
నో సార్, పార్టీ నేను పక్కకు పెట్టేస్తాను, నేను మహిళగా చెప్తున్నాను.
ఒక మహిళగా చెప్తా ఉన్నారా? మైనారిటీ మహిళగా చెప్తా ఉన్నారు, right.
ఎస్, నేను మహిళగా చెప్తున్నాను. అది ట్రిపుల్ తలాక్ బిల్ తెచ్చినప్పుడు కూడా నేను వ్యతిరేకించాను. అది పార్టీ పరంగా కాకుండా నా సొంతంగానే నేను ఆ రోజు కూడా అపోజ్ చేశాను ఆ బిల్కి. అది తెచ్చి కూడా మాకు అన్యాయం చేశారు. ఒకప్పుడు మాకు రైట్స్ ఉండేవి, అంటే మగవాడు ఈరోజు వదులుకుంటే మేము వదులుకునే స్థితికి వాళ్ళు తెచ్చి పెట్టేశారు. కానీ మాకు ఫస్ట్ నుంచి ఉంది, మాకు రైట్స్ ఉండే మాకు. అంటే వాళ్ళు తలాక్ ఇచ్చినా మాకు ఖులా ఇచ్చే రైట్స్ ఉండే. సేమ్ ఇప్పుడు వక్ఫ్ బోర్డ్ బిల్స్ అనేది అది మా ప్రాపర్టీ, అది ప్రైవేట్ సంస్థలు, దానికి గవర్నమెంట్ ఎందుకు ఇన్వాల్వ్ అవుతుంది అసలు? ఇదేదో ముస్లిమ్స్కి మైనారిటీ వాళ్ళు అంటున్నారు, మైనారిటీస్కి న్యాయం చేస్తున్నాము అంటున్నారు. కానీ ఇది ఓపెన్గా కనబడుతుంది ఏంటంటే మా దగ్గర ఉన్న మా ఆస్తులని దొంగతనం చేసే ప్రయత్నం సెంట్రల్ గవర్నమెంట్ చేస్తుంది అనేది మాకు అనిపిస్తుంది ఇది. సో ఇది ఎక్కడ కాకుండా మాతో పగ ఎక్కడి నుంచి సాధించుకుంటున్నారు అంటే వాళ్ళకు మైనారిటీలు అంటేనే ఓట్ బ్యాంక్ అనేది బీజేపీ ఓపెన్గా క్లియరెన్స్ చేసేసింది మా ముందల. సో మేము ఈ బిల్కి వ్యతిరేకిస్తున్నాను, ఎస్పెషల్లీ నేను, అలాగే మా పార్టీ కూడా దానికి వ్యతిరేకనే ఇస్తుంది సార్. అక్కడ పార్లమెంట్లో వాళ్ళు కూడా వ్యతిరేకించారు, కానీ యాజ్ ఎ పర్సనల్గా నేను కూడా వ్యతిరేకిస్తున్నాను. మహిళలకు ఎలాంటి న్యాయం సెంట్రల్లో చేయలేదు కాబట్టి మేము దానికి అంగీకరించాము. ఆ బిల్కి చాలా వ్యతిరేకం ఉంది. ఎస్పెషల్లీ మీ టీవీ వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా మనోభావాలు ఏంటివి అనేది మీ ద్వారా ఈరోజు అందరికీ తెలిసింది కాబట్టి thank you for that. Thank you so much.
Thank you so much అండి మీ సమయం మాకు కేటాయించినందుకు. ఇదండి ఒక మహిళగా ఇంట్లోనే ఉండి కూర్చొని ఆలోచిస్తే జరగదు. బయటికి రాండి, పోరాడండి, ప్రజా సమస్యల మీద గర్జించండి, ప్రశ్నించండి. ఇలా ముందుకెళ్తేనే మనము సమాజంలో చెడుని తీసేసి మంచిని కోరుకోవచ్చు అనే విధంగా ఒక మహిళ ముందుకు వచ్చి పొలిటికల్ రాజకీయంగా ఎదుర్కొంటుంది కొన్ని సమస్యలని. సో అలాంటి మహిళకి మనం కూడా సపోర్ట్గా నిలిచాం. ఇదండి ఈ రోజు మన గెస్ట్ రేష్మ గారితో మీ టీవీ న్యూస్ నేమి ప్రసాద్, కల్వకుర్తి.
మీరు చూస్తున్నది మీ TV news. Motivate, educate, entertain.